మావోయిస్టులకు సంబంధించి ఇది పూర్తి స్థాయిలో మందు పాత్రను పేల్చివేసిన మావోయిస్టులు, ముగ్గురు జవాన్ల మృతి. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులలో ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని కర్రెగుట్టలలో అంటే పెనుగోలు గుట్ట మావోయిస్టులు మందు పాత్ర పేల్చారు. తెలంగాణ గ్రే హౌండ్స్ బలగాలు నిన్న వాజేడు మండలం పెనుగోడు గ్రామం మీదుగా కర్రెగుట్టలలోకి కూబింగ్కు వెళ్తున్న పరిస్థితి అయితే చూశారు. ఈ క్రమంలోనే తెల్లవారుజామున లంకపల్లి సరిహద్దు అంటే అటవీ గ్రామం పెనుగోలు గుట్టల సమీపంలో ఒక్కసారిగా మావోయిస్టులు దాడి చేశారు. భద్రతా బలగాలపై మందు పాత్రలు పేల్చేశారు. ఈ ఘటనలో ముగ్గురు గ్రేహౌండ్ పోలీసులు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యి ములుగు ఎస్పీ తెలిపారు. వీరిలో కొంత కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మృతి చెందిన వారిలో తెలంగాణ గ్రేహౌండ్స్ ఆర్ఎస్ఐ సిబ్బంది కూడా ఉన్నారన్నగా తెలుస్తుంది. వాళ్ళ మృతదేహాలను గాయపడ్డ సిబ్బందిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక వెంకటాపురం మండలం పామునూరు గ్రామం సమీపంలో భద్రతా బలగాలు మావోయిస్టులు ఇవాళ ఉదయం నుంచి ఎదురుకాల్పులు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన ఇతర దేశాలు మన దేశం మీద పోరాటం చేస్తూ ఉంటే, పూర్తి స్థాయిలో మనం ఇతర దేశాల మీద పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ యుద్ధ వాతావరణం కనబడుతున్న తరుణంలో ఇగో ఇక్కడ మరొక చర్చనీయాంశం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉండే మావోయిస్టులకు పోలీసులకు మధ్య భీకరమైన కాల్పులు అయితే కొనసాగుతున్న తరుణం అయితే చూస్తాం. ఏంది అంటే పోలీసులు వాళ్ళు ఇప్పటికే పారామిలిటరీ బలగాలన్నీ కూడా ఈ కర్రెగుట్టలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ గుట్టలలో పెనుగోలు గుట్టలలో కూడా సంచరించిన పరిస్థితి కనబడతాం. సో మొత్తం మూడు గుట్టలలో రెండు గుట్టలు పారామిలిటరీ ఆధీనంలోకి వెళ్ళాయి. ఇక మిగిలిన ఇక ఒక గుట్టను స్వాధీనం చేసుకుంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మావోయిస్టులకు సంబంధించి ఇక పూర్తి చేసే ప్రయత్నం ఉంటుంది. కానీ ఇక్కడ పూర్తిగా కూడా దానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తారు. మేము ప్రజా ఏంది అంటే శాంతి కోరుకుంటున్నాం, శాంతి చర్చలకు పిలవండి, మేము ఖచ్చితంగా వస్తాం, కానీ ఈ కాల్పులను వెంటనే విరమించుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. సో ఫైనల్గా వాళ్ళు విరమించుకోక ఆ పోగా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు దాంతోపాటు పోలీసులకు మధ్య కాల్పులు అయితే జరుగుతున్న ఆ పరిస్థితి చూస్తాం. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. వాళ్లకు జాబులు వచ్చిందన్న సంభ్రమే లేదు, పది రోజులలో ఐదు సార్లు తిప్పి పంపించరు, ప్రచారం ఆపి నియామక పత్రాలు ఇవ్వండి. మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వం దేవుడు ఇచ్చిన వరమని పూజారి వరం ఇవ్వని చందంగా తయారైందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఇరిగేషన్ శాఖలో రెండు వందల ఇరవై నాలుగు ఏఈ నూట తొంభై తొమ్మిది జెట్ టీఓలకు ఎంపికైన అభ్యర్థులకు పది రోజులలో పది సార్లు నియామక పత్రాలు అందజేత కార్యక్రమాన్ని వాయిదా వేసి కాంగ్రెస్ వారి జీవితాలతో ఆడుకుంటుందని, కష్టపడి చదివి ఉద్యోగం సాధించిన సంబరం లేకుండా చేస్తున్నది. దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొండంత సంతోషంతో హైదరాబాద్కు రావడం, నిరాశతో వెనుదిరిగి వెళ్లిపోవడం అభ్యర్థుల వంతవుతుందని పెళ్లి పేరు చెప్పి పదో తరగతి ఫలితాలు వాయిదా వేసులు పూటకో కారణం చెప్తూ నియామక పత్రాలు అందజేయకుండా తిప్పి పంపడంపై ఈ సీఎంకు ప్రభుత్వానికి అలవాటుగా మారిందని, ప్రచార ఆర్భటాలు పక్కన పెట్టి ఉద్యోగులకు ఎంపికైన అభ్యర్థులకు వెంటనే నియామక పత్రాలు అందించాలి. అలాగే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఉద్యోగాల నోటిఫికేషన్ ప్రతిభ చాటి ఏఈ జెట్ టీఓ నియామకాల పత్రాలు అందుకోబోతున్న అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే కష్టపడి పూర్తి స్థాయిలో కూడా సంవత్సరాలు సంవత్సరాలు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి లేదా ఇంట్లో కూర్చొని పుస్తకాల పురుగులా మారిపోయి పోటీ పరీక్షలు రాసి రాసిన తర్వాత ఫలితాలు వచ్చి ఫలితాలు వచ్చిన తర్వాత ఉద్యోగం వచ్చిందన్న సంబరం లేకుండా పోయింది.
ఏంది అంటే నియామక పత్రాలు ఇగో ఇస్తారు అగో ఇస్తారు, ఇగో వస్తుంది అగో వస్తుంది అన్నంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు రోజు హైదరాబాద్కు రావడం, ఇగో ఫలానా టైంకి ఇస్తా అంటే మళ్ళీ వాయిదా వేయడం, మళ్ళీ రావడం, మళ్ళీ వాయిదా వేయడం, ఇదే జరిగిపోతుంది. అంటే ఉద్యోగం కోసం ఈరోజు ఉద్యోగం పరీక్షలు రాసి ఉద్యోగం సంపాదించినా కూడా కనీసం వాళ్ళకు ఏంది అంటే నియామక పత్రాలు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం.